దమ్ము చూపించి రారా అంటే వెన్ను చూపించి వస్తావా? నీ అబ్బా, ఆడుమ్మేసిన ప్రాణాలతో తిరిగి వస్తావా? ఒరే, నువ్వు చస్తే నా తమ్ముడు వీర చావు చచ్చాడని సీమంతా ఊరేగింపు చేసి నీ శవాన్ని గంధపు చెక్కలతో కాల్చేవాణ్ణిరా. శత్రువు ప్రాణం తీసొచ్చి ఉంటే మన వంశం బతికున్నంత కాలం నీ మగతనం బతికేదిరా.
ప్రాణం విలువేంటో తీసేటప్పుడు కాదన్నా, పోయేటప్పుడు తెలుస్తుంది.
విన్నావటే, వాడికి పిరికితనం ప్రాణభయం పట్టుకొని నాకే ఎదురుసమాధానం చెప్పాడు.
తను పోతే పెళ్ళాం బిడ్డలు అనాథలైపోతారని పాపం ఇప్పటికి తెలుసుకున్నాడు.
ఆ వాచ్ కొన్న ఋష్యేంద్రిలు ఇదే సార్.
ఆహా, ఇప్పుడు అతను ఎక్కడున్నాడో తెలిసిందా?
లేదు సార్, అతను చాలా కాలంగా ఇంటికి రావటం లేదంట.
అయితే తాళం పగలగొట్టండి.
Okay sir. రండి సార్, రండి. మీరు ఆతం సే బతికే ఎక్కడ పోతారు నువ్వు? నువ్వు అయిపోయావు ఇవాళ, నువ్వు అయిపోయావు నా చేతిలో. ఎక్కడ దాక్కున్నారా? బయటికి రా. రా రా. ఈ గబ్బర్ సింగ్ అంటే ఏమనుకున్నావు నువ్వు? బయటికి రా. సార్, ఇంట్లో ఎవరు లేరు సార్.
ఎలా ఉంటారు? తాళాలు పగలగొట్టింది మనమే కదా. You want this? ఇల్లంతా వెతకండి.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియాల వారి విందు ఒక్కొక్క.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు వియాల వారి విందు.
సార్, అక్కడ ఏమీ దొరకలేదు సార్.
అవును సార్. ఏంటి సార్ ఆలోచిస్తున్నారు?
December 31. December 31 మీద మార్క్ పెట్టాడంటే ఏంటర్థం? జరిగిన హత్యలకి ఋష్యేంద్రకి సంబంధం ఉంది. రవీంద్ర, రే రవీంద్ర, మొత్తం మీద నీ పెళ్లి భోజనం ఇన్నాళ్ళకు పెట్టావురా.
అది సరే గాని మీ చెల్లెలు పెళ్లి భోజనం ఎప్పుడు పెడతావరా?
సంబంధాలు చూస్తున్నాను రా.
మా ఇంట్లో సంబంధం వదిలేసి మీరు ఎక్కడెక్కడో చుట్టూ వెంటన్నయ్యా.
మీ ఇంట్లో సంబంధమా?
అవునరా, సుభద్ర వాళ్ళ అన్నయ్య కొడుకు. అబ్బాయి చాలా బాగుంటాడు, చూస్తే వాడిని చంకలో పెట్టిపోతావు.
అంత చిన్న పిల్లోడా?
నువ్వు ముయ్.
ఫోటో ఏదన్నా ఉందా?
ఫోటో అదిగో. ఏంట్రా అంత తీక్షణంగా చూస్తున్నావు?
అబ్బాయిని చూస్తుంటే నిజంగానే చంకలో పెట్టుకొని పోవాలనిపిస్తుంది.
ఊరుకోండి సార్, చంకలో ఏంటి, నాకైతే నెత్తి మీద పెట్టుకోవాలనిపిస్తుంది. నాకైతే ఎక్కడో.
ఇమ్మీడియట్ గా అబ్బాయి వాళ్ళని ఇక్కడికి పిలిపించండి, పెళ్లి చూపులు అవి ఏర్పాటు చేయించండి.
ఆగు చిన్న, తలంటి పోసుకుందిగా నాగరా.
నాకేం వద్దు, కావాలంటే నువ్వే పోసుకో.
చిన్న చౌడప్ప, వాడిని పట్టుకో.
చిన్న ఆగు బాబు, చిన్న ఆగు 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 బాబు.
రే వదులు.
తప్పు నాన్న, తలంటి పోసుకోవాలి.
నేను నిన్నే పోసుకున్నా.
రోజు పోసుకుంటే జుట్టు ఊడిపోదు బాబు.
రోజు పోసుకుంటే నా నెత్తి నీ నెత్తిలా అవుద్ది.
అమ్మా.
ఏంటి పెద్దమ్మ ఈ హడావిడి?
ఈ రోజు అట్ల తద్దమ్మా.
అంటే
దానికి కాస్త వివరంగా చెప్పమ్మా.
అట్ల తద్దంటే అట్ల పండగ, ఆడాళ్ల పండగ. ఉదయాన్నే తలస్నానం చేసి స్వయంగా 11 అట్లు వాయనం వేసి పెళ్ళైన ఆడాళ్లు భర్తలకి తినిపిస్తారు, పెళ్లి కాని వాళ్ళు కాబోయే వాళ్ళకి తినిపిస్తారు.
మరి కాబోయే వాళ్ళెవరో తెలియకపోతే?
ఇష్టపడే వాళ్ళకి తినిపిస్తారు.
అంటే నేను బావకు తినిపించొచ్చు అనమాట.
ఫుల్లుగా తినిపించచ్చమ్మా. అట్టు మీ బావ నోట్లో పడితే తాళి బొట్టు నీ మెళ్ళో పడినట్టే.
రంగవల్లి, నువ్వు వేసే అట్లు చూస్తుంటే నా స్వామి రంగా ఆకలి ఓ పుట్టుకొచ్చేస్తుంది. నాలుగు అట్లు పెట్టవా?
చేతిలో పెట్టనా నోట్లో పెట్టనా?
చేతులు ఎందుకులేమ్మా, ముద్దుగా నోట్లోనే పెట్టవా?
ముందు చేతిలో పెడతాను, తర్వాత నోట్లో పెడతాను.
అట్లే
ఇట్లే. ఈ రోజు ఇష్టమైన మనిషి నోట్లో అట్లు పెడితే ఆ మనిషి కాలికి మెట్టలు పెడతాడు. తిను బావా.
చేనుకు చీడ రైతుకు రుణం. No more. ఈ అట్లుగా నువ్వు తిన్నావంటే 100 రూపాయల బాండ్ మీద నేను నిన్ను పెళ్లి చేసుకుంటున్నానని సంతకం పెట్టినట్టే.
ఒరేయ్, నువ్వు నా ఆగర్భ శత్రువురా.
Thanks. ఇంతకాలం నుంచి మన ఇద్దరి మధ్య రిలేషన్షిప్ ఏంటో అనుకున్నాను, ఇవాళ క్లియర్ చేసావు. నువ్వు ఇక్కడి నుంచి బయలుదేరితే ఆయన ప్లాన్ తీసుకుంటాడు, నేను గడ్డం తీసుకుంటాను.
నువ్వు ఇలా అడ్డుపడితే అడ్డంగా నరికేస్తాను.
బహుతచ్చా సొరకా పెట్టావు బెట్టి. వీడికి సొరకా పెడితే నాకు కంటికి సుర్మా పెట్టినట్టు చల్లగా ఉంటాది.
చిచ్చా, నువ్వు పేరుకే మైనార్టీ, అన్నిట్లో మెజార్టీ చూపిస్తున్నావు.
అరే చూప్. సిద్ధార్థ బేట, అల్లాదయ వల్ల ఈ పిల్ల నీ కోసం పుట్టింది. నువ్వు అట్టు తింటే అమ్మాయి ముఖాన బొట్టు పెట్టి మెళ్ళో తాళి బొట్టు వేస్తావు.
అప్పుడు ఆయనకి ఒంట్లో నట్లు ఉడతాయి,
నీకు కుట్లు పడతాయి.
ఇప్పుడేంటి అట్లు తినాలంతేగా?
అంతే.
ఇవ్వమను.
అమ్మా అట్టు పెట్టు, అట్టు పెట్టు, పెట్టు.
పెట్టు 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 పెట్టు.
నా అట్లు.
నాకు అట్లు పడవు.
నాకు సిగరెట్లు పడవు.
నాకు చుట్ట తాగడం రాదుగా.
నాకు అసలు పొగే పడదు.
పగతో రగిలే మీ నాన్న నిన్నిలా చూస్తే ప్రాణాలు తీస్తాడు.
అంత తెలివి తక్కువ దాన్నేం కాదు, మా నాన్న చూడకుండానే వచ్చాను.
అబ్బో, చాలా ధైర్యం ఉందే నీకు. అవును, పెళ్లి కాని అమ్మాయిలు ఈ అట్లు ఎవరికిస్తారో తెలుసా?
తెలుసు.
తెలిసి తెలిసి ఎలా తినమంటావు?
తెచ్చింది ఎలా తీసుకెళ్ళమంటారు? ఇచ్చింది వెనక్కి తీసుకెళ్లడం నాకిష్టం ఉండదు. మీకిష్టమైతేనే అట్లు తినండి. తినే ముందు సిగరెట్టు పడేయండి.
వచ్చిందో
వీడి మడతలో తేడా వస్తుంది, నువ్వు పదరే.
సీత,
వస్తున్నానండి.
ఒక్క నిమిషం అమ్మా.
ఎవరండి ఫోను?
హైదరాబాద్ నుంచి సుభద్ర.
సుభద్ర, బాగున్నావమ్మా?
బాగున్నా వదినా, మీరేం చేస్తున్నారు?
2 రోజుల్లో ఋషి పుట్టినరోజుగా ఆ ఏర్పాట్లో ఉన్నాం.
రిషి పుట్టినరోజు మా ఇంట్లో జరుపుకుందాం, త్వరగా బయలుదేరండి.
అదేంటి, మీరు రావాల్సింది పోయి మమ్మల్ని రమ్మంటావేంటి?
హైదరాబాద్ వస్తే వాడి విషయంలో హ్యాపీ న్యూస్ చెప్తాను.
హ్యాపీ న్యూసా? ఏంటది?
మీరొస్తేనే చెప్తాను.
సరే, ఆ మాటేదో మీ అన్నయ్యతోనే చెప్పు.
ఆ సుభద్ర, మేము రేపే బయలుదేరి వస్తాం. రవీంద్ర కూడా చెప్పు.
అన్నయ్య, మీరొచ్చేటప్పుడు చిన్న నేను కూడా తీసుకురండి. ఈ ఇంటి వాలకం చూస్తుంటే చాలా రోజుల నుంచి ఎవరూ ఉన్నట్లేదు వదినా.
ఋష్యేంద్ర మాకు కూడా ఫోన్ చేయకుండా ఎక్కడికి వెళ్ళి ఉంటాడు?
ఎక్కడున్నా పుట్టినరోజుకు వస్తానని చెప్పాడు. నాకేదో భయంగా ఉంది. ఏమండి, నా కొడుకు ఏమయ్యాడో చెప్పండి.
ఏమండి, ఋషేంద్ర గారు ఉన్నారండి?
ఎవరు నువ్వు?
అరుణ ఫోటో స్టూడియో నుంచి వస్తున్నాను సార్. ఋషేంద్ర గారి ఫోటోలు ఇవ్వడానికి 10 రోజుల నుంచి తిరుగుతున్నాను. ఇంటికి తాళం వేసి ఉంటుంది.
ఇటీ నువ్వెళ్ళు.
వస్తాను సార్.
ఆ సిద్ధార్థగాడు నా బిడ్డనేదో చేసినట్రా, పదండ్రా.
అన్నా,
రేయ్, ఆడు తీయటి మాటలతో నీ మనసు చెడగొట్టాడు. నిన్ను నా అనుచరులందరినీ నాకు దూరం చేసి నన్ను ఒంటరివాణ్ణి చేసి చావు దెబ్బ కొట్టాలనుకుంటున్నాడు.
నువ్వు చెప్పింది నిజమైతే, ఋష్యేంద్ర మాయం చేసింది వాడైతే, ఆ సిద్ధార్థగాడిని నేను నా చేతితో నరికేస్తాను.
అమ్మా, ఎవరి పేరున అభిషేకం చేయించాలమ్మా?
ఈ రోజు అన్నయ్య పుట్టినరోజు, అభిషేకం చేయించండి.
Nice, very good.
పిండ ప్రదానం ఎవరికి బాబు?
ఋష్యేంద్ర,
ఋష్యేంద్ర?
నాగులేటి గోత్రం.
ఋష్యేంద్ర చనిపోయాడా?
మీరు కానివ్వండి.